తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Two crores మన పంప్ హౌస్ అనుకున్నాం. ఆడ ల్యాండ్ ఉంది కదా, ప్రాబ్లం లేదు.
అర్చత ప్రార్చత ప్రేమేదాధో అర్చత అర్చంద్రపుత్రగాతవర్ణ దృష్టవర్చద అర్చత ప్రార్చత సుమంగళీర్యం విశ్వద సౌభాగ్యం విశ్వే సౌభాగ్యం విశ్వే అపరేదనహం దేవే వాచం దేవాస్తాన్ విశ్వరూప పశవో వదంతి స్థానాంద్రాణముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్టనస్తు తదేవ లగ్నం దినం దేవతారాబలం చంద్రం దేవ విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీపదే గ్రీం స్మరామి.
పెట్టండి, మీరు పెట్టండి, పెట్టండి అందరికి
యత్ర యోగేశ్వర కృష్ణేంద్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీవిజోర్బోధే ద్రవాణి ధ్రువ లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం వరాభవ येషాం హృదయస్థో జనార్దనః. ఆపదామృతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం.
పెట్టండి, పెట్టండి, అందరు పెట్టండి.
యాం గురురాగాయి వాలి సరస్వతి యా ఇంద్రాణీయతి సుమంగళీర్యం విశ్వదా సౌభాగ్యం విశ్వే అపరేతనః.
కొబ్బరికాయ కొట్టి అగరబత్తి కొట్టి.
ఉన్నది.
కేసీఆర్
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
పద్ధతి కాదు. నేను చాలాసార్లు చెప్పిన, మేము ఎట్లనైతే కేసీఆర్ గారి నుంచి డబ్బులు తీసుకొచ్చి గ్రామాల్లో అభివృద్ధి చేస్తూ ఉన్నామో, మీకు కూడా అట్లనే ప్రధానమంత్రి ఉన్నాడు. ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మీరు కూడా అట్లనే డబ్బు తీసుకురండి. నేను ఇవాళ ఇప్పుడు కొత్తపల్లి గ్రామానికి ఎనభై ఒక్క లక్షల రూపాయలు తీసుకొచ్చిన, నువ్వు కూడా ఒక ఎనభై లక్షల రూపాయలు తీసుకొచ్చి నువ్వు కూడా ఈ గ్రామంలో ఏదైనా అభివృద్ధి పనులు చెయ్యి. అభివృద్ధిలో పోటీపడు, గ్రామాలు బాగు చేయడంలో పోటీపడు తప్పిస్తే ఎటు కూడా నోరున్నది కదా, పదవి ఉన్నది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు దాన్ని హర్షించరు, ప్రజలు దాన్ని మెచ్చరు. ఇది గమనించాలని చెప్పి చాలాసార్లు చెప్పినాం. చెప్పినా సరే నిన్నటికి నిన్న కవితమ్మను పట్టుకొని, కేసీఆర్ని పట్టుకొని తండ్రి బిడ్డను అమ్ముకుంటున్నాడు అన్న మాట మాట్లాడిండు ఈ నిజామాబాద్ ఎంపీ.
చాలా సభ్య సమాజం అంతా తలదించుకునే విధంగా అలాంటి మాటలు మాట్లాడి పరువు తీసుకుంటా ఉన్నాడు. అది మంచిది కాదు ఎంపీ గారు. నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, మీరు పనులు చేసి చూపించండి. ఊరికే ఫేస్బుక్లలో మాట్లాడి వాడిని తిట్టి వీడిని తిట్టి దాంతో అయ్యేదేం లేదు. మీరు ఉన్నప్పుడు మీ చేతిలో కూడా అధికారం ఉన్నది, కేంద్ర ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది, మీకు ప్రధానమంత్రి ఉన్నాడు, కేంద్ర మంత్రులు ఉన్నారు. వాళ్ళతో పనులు డబ్బులు తీసుకురండి. మీ నియోజకవర్గంలో, మన బాల్కొండ నియోజకవర్గంలో డబ్బులు తీసుకొచ్చి పనులు చేసి పెట్టండి ప్రజల కోసం. దాంట్లో పోటీ పడాలి కానీ తిట్ల పురాణంలో మరి మేము పోటీ పడలేం మీతోటి, మాకు ఆ భాష రాదు, మేము తిట్టలేము. మా ఇంట్లో ఆడబిడ్డలు మేము గౌరవంగా చూసుకుంటాం, మేము అట్లా మీ తిరిగా మేము ఆడబిడ్డలు అనే సంస్కారం మాకు లేదు. కాబట్టి అవి మానుకోండి ఇప్పటికైనా. లేదు ఒప్పుకొని పోవాలి. అనాలంటే చాలా అనొచ్చు. పసుపు బోర్డు తెస్తా అన్నది ఎవరు? వారం రోజుల్లో పసుపు బోర్డు తెస్తా, ఎలక్షన్లు కాగానే ఐదు రోజుల్లో పసుపు బోర్డు తెస్తా అన్నది ఎవరు? మరి వాళ్ళ ఐదు రోజులు ఏమైంది? నాలుగు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు అయిపోయింది, ఏమైంది? కాబట్టి మాట్లాడే మొదలు ఆలోచించుకొని మాట్లాడాలని చెప్పి నేను వారికి హితవు చెప్తా ఉన్నా. మళ్ళా నేను మొన్న చెప్పిన తర్వాత మళ్ళా నిన్నేదో అని అన్నాడు. ఇక నాకు ఆయన మీద మాట్లాడడం కూడా ఇష్టం లేదు. నేను మాట్లాడ, నేను కూడా బంద్ చేస్తాను. పనులు చేసుకుంటూ ముందుకు పోవడమే మా పని. కానీ ఇట్లా వాళ్ళు రోజు ఏంటంటే అదొక వాళ్ళకేం పని లేదు, వాళ్ళు ఏం పనులు చేయరు, రోజు ఫేస్బుక్లలో మాట్లాడాలి. ఇక దాన్ని మాట్లాడిన కదా దానికి మనం జవాబు ఇవ్వాలి. ఇక నేను కూడా గదే పనిలో పడాలి. ఇక నేను వేరే పని చేయొద్దు. ఇక పొద్దున్న లేవగానే ఆయన ఫేస్బుక్ చూడాలి, ఆయన మాట్లాడింది తినాలి, మళ్ళీ నేనేం మాట్లాడాలో మళ్ళీ నేను మాట్లాడాలి. ఇక నేను కూడా పనులు బంద్ చేయాలన్నట్టు ఉన్నది ఆయనకి. కానీ నువ్వేం మాట్లాడినా ఇక నేను పట్టించుకోము, మేము మా పనులు మేము చేసుకుంటూనే ఉంటాం. ప్రతి వారం ఇగో ఇట్లనే బాల్కొండ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాం, పనులు చేస్తూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.